హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఎవరెవరైతే పిల్లలు లేరని మెసేజ్లు చేస్తున్నారో వాళ్ళందరికీ కంపల్సరీ పిల్లలు పుట్టాలని దేవుణ్ణి ఆశిస్తున్నానండి. అవుతుంది అని ఒక నమ్మకం అయితే నాకు ఉన్నది. మీరు అందుకే ఎవ్వరు కూడా సిస్టర్స్, మీరు ఎవరు బాధపడకండి, అంతేను. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్కి ఇప్పుడు అంటే 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చాలా హ్యాపీ. నేను అసలు అనుకోలేదు ఇంత సపోర్ట్ చేస్తారనేసి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అందుకనేసి ఈ చిన్న వీడియో, ఎందుకంటే కొంచెం చెప్పాను కదా హెల్త్ బాగాలేదనేసి. ఇంకోటి నాది చోట్లోనివి ఇగోండి దొరికిపోయింది. అది పోయింది అన్నాను కదా ఈ మీదది, అది దొరికింది. దానికి చిన్న బటన్ పెట్టేశాను వెనకతల, ఎందుకంటే అది ఎక్కడ పడితే అక్కడే పడిపోతుంది అనేసి పెట్టాను. అది బాగుంటుందో లేదో చూడాలి. ఇంకా నాకేమవుతుందో తెలియదు కానీ థైరాయిడ్ ఉంటే అలా అవుతుందేమో, మీరు ఎవరైనా తెలిస్తే చెప్పండి. అంటే చిన్న చిన్నగా అంటే చిన్న కురుపులు అయిపోయి అది వాచిపోయి చాలా దీనిగా అయిపోతుంది. చూడండి ఇగోండి ఇక్కడ ఎలా వచ్చిందో. ఈరోజు ఏంటంటే చిన్న వీడియో, అది అంటే పాతే అది ఉండిపోయింది. నేను మీకు రీల్స్లో పెట్టుంటాను. అంటే మిగిలిపోయిన కూరలతో ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరనుకోండి, అలా చేసుకుంటే బెటర్ కదా. సో అందుకే మిగిలిపోయిన కూరలు గట్టా ఏమైనా ఉంటే నేను ఒక బిర్యానీలా చేశాను. మీ అందరికీ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆడవాళ్ళు మనం ఏది మిగిలిపోయినా ఫ్రిడ్జ్లో తోసేస్తుంటాం కదా. సో అందుకనేసి మీకు కొంచెం హెల్ప్ అవుతుందని ఇది చేస్తున్నా, అది ఆ వీడియో పెట్టాను అనమాట, పెడుతున్నాను. మీరు చూడండి, మీకు నచ్చితే కనుక మీరు ఇంట్లో ట్రై చేయండి, సరేనా? హాయ్ అండి, ఇగోండి నేను చెప్పాను కదా మిగిలిపోయిన కూరలతో అనేసి. నా దగ్గర ముందు రోజు చేసిన లెగ్ పీసు ఎవరు తినలేదనమాట. అది ఉండిపోయింది లెగ్ పీసు, 2 వింగ్స్ అది. ఇంకా మా పాప కోసం 2 గుడ్లు ఉడబెడితే ఒక గుడ్డు మిగిలింది కదా, ఆ ఒక గుడ్డు ఇంకా కొంచెం మా అక్క రొయ్యల కూర ఇచ్చింది. అందులో ఉప్పు కారం సరిగ్గా లేదనమాట. అందుకనేసి నేను ఇలా చేసుకోవాలి అనేసి చేసుకుంటున్నాను. ఇప్పుడు మన ఇంట్లోనే అంటే నాన్ వెజ్ అనేసే కాదు, వెజ్ ఉన్నా కూడా చేసుకోండి. చాలామంది నాకు కామెంట్ చేశారనమాట, ఎప్పుడు నాన్ వెజ్ నాన్ వెజే చేసుకుంటున్నారు, హెల్త్ ప్రాబ్లం అవుతుంది అనేసి. అందుకని చాలా మట్టుకు తగ్గించామన్నమాట. అంటే నాన్ వెజ్. ఇది పాత వీడియో అండి, కొత్తది కాదు. కావాలంటే దీని రీల్ నేను అది షార్ట్స్లో పెట్టి ఉంటాను. అది నా దగ్గర ఉండిపోయింది, అది మీ అందరికీ చూపించాలి అనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇంకా thank you so much అండి. నాకు అంటే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు, నన్ను ఎంత సపోర్ట్ చేస్తారు, ఎంత ఆదరిస్తారు అనేసి నేను అసలు అనుకోలేదు. చాలా ఆదరిస్తున్నారు. ఇంకోటి, ఇది ఇంట్లో ఏముంటే దాంతో చేసుకోవచ్చండి. చూడండి, నేను కొంచెం ఆయిల్ వేసాను. నా దగ్గర అంటే సారీ యాలక పళ్ళు లేవు. నేను లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు ఉంటే అది వేసాను. పచ్చిమిర్చి కూడా నేను ముందు రోజు టిఫిన్ చేశాను, దానికోసం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఉండిపోయింది. అది ఒక ఆనియన్ వేసి అది ఫ్రై చేశాను అనమాట. కొంచెం నెయ్యి వేసుకున్నాను. అంటే మన ఇంట్లో ఇది ఉండాలి, ఇది ఉంటేనే ఇది చేసుకోవాలనేసి ఏం లేదు. ఇలా నేను ఎప్పుడే కానీ ఎవరైనా ఇంట్లో ఉండకపోతే, అంటే మా ఆయన ఏదైనా క్యాంపులకి గట్టా వెళ్తే నాకు ఇంట్లో అంతగా చేసుకోబుద్ధి అవ్వదు. అంటే పప్పు కూర అన్నం చేసుకోవాలని కొంచెం నీరసంగా కొంచెం రెస్ట్ కావాలి అనిపిస్తూ ఉంటుంది కదండి. సో అందుకు నేను ఎప్పుడూను ఇలా టమాటీ రైస్ కానీ లేకపోతే పెసరపప్పు అన్నం కానీ అలా చేసుకొని తినేస్తుండేదాన్ని. ఇప్పుడు పాప ఉంది కదా, సో అందుకని పాప ఉంది కాబట్టి నేను ఇప్పుడు అన్నం దానికి మళ్ళీ అంటే వేరేగా పప్పు లేకపోతే కూర అలా ఏమైనా చేసి పెట్టాలి. తనకి కంటిన్యూస్గా ఒకలాంటిదే పెడితే అస్సలు తినదండి, అసలు సరిగ్గా తినే తినదు. అందులోని ఇంకా కొంచెం ఇలా పెడితే అస్సలు కూడా తినదు. అందుకని దానికి వెరైటీ మారుస్తూనే ఉంటాను. ఒకసారి చారు, ఒకసారి పప్పు, లేకపోతే ఒకసారి కిచిడి, లేకపోతే ఒకసారి పెరుగు అన్నం, అలాగా అంటే కొంచెం ఒక గుడ్డేసి ఫ్రైడ్ రైస్లా చేయడం, అలా అలా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి దానికి పెడుతూ ఉంటాను. చూడండి ఇక్కడ టమాటీ వేసుకున్న తర్వాత ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుంటున్నాను. ప్రాన్స్, మళ్ళీ ఇప్పుడు మన దగ్గర ఉన్న చికెను అవన్నీ వేసుకోవాలి. ఇది పెద్ద కష్టమేం కాదండి, ఒకేసారి అన్నీ చేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. అన్నీ ఒకేసారి చేసుకొని అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం మూత పెట్టి కుక్కర్ పెట్టేస్తే సరిపోతుంది. చూడండి నేను ఇప్పుడే కారం వేసుకుని, కారం కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. నాకు కొంచెం స్పైసీ అంటే ఎక్కువ ఇష్టం, మీరు కొంచెం తగ్గించుకోవాలంటే తగ్గించుకోండి. ఇంకా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి నేను. అంటే చాలామంది చెప్పారు థైరాయిడ్ ఉంటే పింక్ సాల్ట్ యూస్ చేస్తే మంచిది, అంటే నార్మల్ వైట్ సాల్ట్ అది మంచిది కాదు, ఇంకా ఎక్కువ ఒళ్ళు వస్తుంది అని చెప్పారనమాట. సో అందుకని నేను అప్పటి నుంచి ఉప్పు మార్చేసాను. ఇంకా చూడండి ఇక్కడేమో నేను ఒక గుడ్డు ఉండేది కదా, అది ఒలిచి ఇందులో వేసుకున్నాను. కొంచెం అంత పెరుగు వేసుకుంటున్నాను, పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఎక్కువ స్పైసీ అయిపోయినా కూడా పెరుగు వేసుకుంటే కొంచెం స్పైసీ అనేది తగ్గుతుంది అనమాట. ఇది ఒక చిన్న టిప్ మీకు. ఇగోండి ఇక్కడ చూడండి ఆయిల్ అంతా సపరేట్ అయిన వరకు నేను అలా సిమ్లోనే ఉంచుకున్నాను. ఆయిల్ చూసారా కొంచెం అంతా సపరేట్ అయింది కదా. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ నేను ఎంతైతే ఇది బియ్యం తీసుకుంటున్నానో దాంతో ఒక 3 గ్లాసులు నేను వేసుకున్నాను. అంటే నేను పావు బియ్యం 4 గ్లాసులు, అంటే 2 పావులు బియ్యం వేసినట్టున్నాను నేను, సారీ నేను మర్చిపోయాను అది. 2 గ్లాసులు బియ్యం వేసాను, 4 ఇంకా కొంచెం నేను నీళ్ళు వేసుకుంటున్నాను అనమాట. 4 గ్లాసులు నీళ్ళు, కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఉప్పు సరిపోతుందా లేదా అనేసి ఇక్కడ నేను చూస్తున్నాను. బియ్యం నేను కడిగి పెట్టుకున్నాను. నేను బియ్యం నానబెట్టడం గట్టా చేయనండి, ఎందుకంటే అదేమో నాకు ఇష్టం ఉండదు. బియ్యం నానబెడితే ఇంకా ఎక్కువ మెత్తగా అయిపోతుందని చాలామంది అంటారు, కొంచెం మెత్తగా ఉన్న రైస్ తింటేనే మంచిది అని. కానీ మా ఇంట్లో ఎవ్వరు అలా తినరు, నేను తిన్ను, మా ఆయన తినరు. పాప అంటే చిన్నదే, తనకి ఏం పెట్టినా తినేస్తుంది కాబట్టి నేను మా ఆయన అయితే అస్సలు ఇష్టపడను. కొంచెం ఒక్కొక్కసారి అన్నం ముద్దయిపోతేనే నేను భయపడతానేమో ఇటు అంటారేమో అని, కానీ ఏమనరు మళ్ళీ పెద్దగా పర్వాలేదు అనేసి వదిలేస్తారు. ఇగోండి ఇక్కడ నేను రైస్ కడిగి ఉంచుకున్నాను, అది వేసుకున్నాను.
ఒక్క బాయిల్ వచ్చిన తర్వాత మనం విజిల్ అదే మూత పెట్టుకోవచ్చు. చూడండి, నాకు కొంచెం బాయిల్ వచ్చింది కదా, నూనె కూడా కొంచెం సపరేట్ అయింది. నా దగ్గర కొత్తిమీర గట్రా ఏం లేదు, అందుకనేసి ఏముందో దాంతోనే చేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఆ రోజు. ఇది ఎప్పుడు నేను ఇంట్లో పెసరపప్పు అన్నం కానీ లేకపోతే కిచిడీలా చేసుకోవడం కానీ, పెసరపప్పు అన్నం అంటే అంగన్వాడీలో చేస్తారు చూడండి, అది కొంచెం నేను మసాలా వేస్తాను. మసాలా అంటే ఏమి ఉండదండి, ఓన్లీ లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇదే వేస్తాను. పసుపు, ఉప్పు, పెసరపప్పు, బియ్యం అంతే. ఇదే వేసి చేస్తానండి. పచ్చిమిర్చి వేస్తాను, ఉల్లిపాయ గట్ట ఏది కూడా యూజ్ అవ్వదు దాంట్లోని. చూడండి, అన్నం రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూసారా, అసలు తినడానికి కూడా చాలా బాగుంది. దీంతో నేనైతే ఇది పెట్టుకున్నా, ఉల్లిపాయ ఒకటి పొడుగు పొడుగుగా అంటే సన్నంగా కట్ చేసుకొని కొంచెం లెమన్ పిండుకొని ఇంకా ఉప్పు వేసుకొని అంతే, అదే సలాడ్ అండి. దీంట్లో చాలా బాగుంటుంది. అలాగా ఇంక మనం పెరుగు గట్ట పెరుగు పచ్చడి అదంతా బాగోదు, కానీ అలా సలాడ్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కూర కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ అన్నీ వేసున్నాం కదా, చికెను ఇంకా ప్రాన్స్ ఇంకా 3 రకాల నాన్ వెజ్ దీంట్లో వేసున్నాను. ఇదే కానీ మీకు చిక్కుడుకాయ కానీ పాలకూర కానీ లేకపోతే తోటకూర కానీ ఇలాంటివి ఏవి ఉన్నా కూడా దీంట్లో ఇలా చేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుంది. అంటే నా వెజ్జే కాదు, సారీ నాన్ వెజ్జే కాదు, వెజ్లో కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. నేనైతే ఇంట్లో ఎప్పుడు చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు నచ్చింది, ఎందుకంటే ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరం లేదు. అది ఆ రోజేమో మీకు చూపిద్దాము, ఎప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను కదా. మన ఆడవాళ్ళకి ఏంటంటే ఈజీగా అయిపోవాలి, కొంచెం రెస్ట్ దొరకాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంచెం రెస్ట్ దొరికితే బాగున్ను బాగున్నని. ఇలా అంటే హస్బెండ్ క్యాంప్ గట్ట వెళ్ళేటప్పుడు ఇలా మీరు చేసుకోండి, చాలా అంటే మీకు రెస్ట్ దొరుకుతుంది. నెక్స్ట్ చాలా టేస్టీగా ఒక బిర్యానీ తిన్నట్టు మాత్రమే ఉంటుంది, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి మీ అందరూ ట్రై చేయండి. ఇంకా నాకు మెసేజ్లు పెడుతున్న సిస్టర్స్ మీ అందరికీ కూడాను, అందరికీ పిల్లలు పుడతారండి, గాబర్.